హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది వీడియోస్ పెట్టి, అసలు టైం అడ్జస్ట్ అవ్వట్లేదు అనమాట పిల్లలతో. సో వీడియోస్ కూడా మేము కూడా అంత ఎక్కువ ఏం ప్లాన్ చేయట్లేదు. సో మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అని అంటే ఎప్పుడు నైట్ నైటే స్టార్ట్ అవుతారు వీళ్ళు, ఏందో ఏడిపోతున్నాం ఏడిపోతున్నాం అంటుంది అనుకుంటారు. ఇక మీరు అనుకున్నా అనుకోకుండా మేమైతే పోయేది తిరుపతికి అండి. తిరుపతి అయితే వెళ్తున్నాము మేము. అది ఏంటి అని అంటే యాక్చువల్గా ఎందుకు వెళ్తున్నాము అని అంటే సంథింగ్ స్పెషల్ this time. మేము లాస్ట్ త్రీ టైమ్స్ నుంచి ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి వెళ్తూ ఉన్నాం, అలా రప్పించుకుంటున్నాడు ఆయన. సో ఈసారి ఏంటి అని అంటే అంగప్రదక్షిణం టికెట్ అయితే నాకు బుక్ అయిందండి ఇది, అందుకని మేమైతే వెళ్తున్నాము. అది సాటర్డే నాకు అంగప్రదక్షిణ ఉంది, ఫ్రైడే రోజు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ఉన్నాయి. మా డాడీకి, నాకు, మా హస్బెండ్కి, పిల్ల I mean పిల్లలకి ఫ్రీయే కదా, ఓకే. మా తమ్ముడు కూడా వస్తున్నాడు మాతో, వానికైతే ఎలాంటి టికెట్ లేదు. సో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఎస్ఎస్డి టోకెన్ అయితే తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా ఫోర్కి ఇస్తుండే. వ్యూ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా, అందుకే క్యాప్చర్ చేసినాం. ఇక్కడ యాక్చువల్గా ఎందుకంటే టిఫిన్ కోసం మంచిగా హోమ్ స్టైల్లో ఉండే అనమాట వాళ్ళు చేసేది, అందుకని మేము ఇక్కడ టిఫిన్ అయితే తిన్నుండే. సో వీనికి ఏంటి అని అంటే ఎస్ఎస్డి టోకెన్ యాక్చువల్గా ఫోర్కి ఇస్తున్నారంట. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి టెన్ టెన్ థర్టీ అట్లా అయింది. సో లక్కీగా ఆ రోజు వన్కో వన్ థర్టీకో స్టార్ట్ చేసారు. సో వన్కి దొరికింది శ్రీవారి మెట్టు టోకెన్ భూదేవి కాంప్లెక్స్లో అయితే తీసుకున్నాడు అనమాట. సో అది తీసుకొని మేము పిల్లల్ని ఎంటర్ I mean శ్రీవారి మెట్టు నుంచి మేము వెళ్ళిపోయినాము. ఎక్కాలి అని అంటే ఎందుకు అక్కడికి వెళ్ళినాక ఎక్కాలి అని అనిపించింది అండి. విత్ కిడ్స్ మేము చేసింది రిస్కే. వాళ్ళని వీళ్ళని అడిగినాము, వాళ్ళని వీళ్ళని అడిగితే ఏమన్నారు అని అంటే, మేము చూసారా మేము రీచ్ అయిపోయాం తిరుపతి గరుడ వారధి కదా ఇది. సో అడిగితే తెలిసిన వాళ్ళని అలిపిరి బెస్ట్ అని అన్నారు. బట్ ఇంకెవరు మా హస్బెండ్తో శ్రీవారి మెట్టు బాగుంటుందని అన్నారంట, I mean less distance అనేసి అంటే సరే అని అటు ప్లాన్ చేసినాం. కానీ అది కొద్దిగా కష్టంగానే ఉందండి విత్ కిడ్స్, కిడ్స్ని ఎత్తుకొని ఎక్కడము అది ఇది. కిడ్స్ ఎంత నడుస్తారో చెప్పండి, ఎక్కువ నడవరు కదా. వాళ్ళు నడిచినా కాస్త, మా పాప అయితే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కింది, అది కూడా ఎక్కువే కదా తను ఎక్కడం. అండ్ మా బాబు వచ్చేసి ఒక హండ్రెడ్ స్టెప్స్ వాడేదో అంబాడిండు, ఏదో మురిపం కొత్తగా ఇదేందో కొత్తగా ఉంది కదా అన్నట్టుగా. వన్ ఇయర్ బాబు అంత అది చేయడమే చాలా ఎక్కువ కదా. సో ఇంకా మేము తర్వాత వాళ్ళని క్యారీ చేయడమే అయిపోయింది అనమాట. ఇంకా మేము స్టెప్స్ అయితే ఎక్కేసి వెళ్ళామండి. అది చూడండి మా పాప హాయ్ చెప్తుంది. వెళ్ళినాము, ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మాకు రూమ్ స్లాట్ కూడా సిక్స్ వరకే ఉండే, ఆలోపు వెళ్ళిపోవాలి అని ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కినాము పోయినాము. Six before six quarter to six వరకు రీచ్ అయిపోయాం. మేమైతే చెక్ ఇన్ చేసినాం అక్కడ. చెక్ ఇన్ చేసేసి రూము మాకు వారాహి గెస్ట్ హౌస్లో వచ్చిందండి. చాలా దగ్గర కదా టెంపుల్కి, అసలు వాకబుల్ డిస్టెన్స్ రియల్గా. అమ్మ మాకు ఆల్రెడీ మేము we are running late అనమాట. ప్రతి ఏంటి అని అంటే ఇక్కడ స్టార్ట్ అవ్వడం దగ్గర నుంచి చూస్తే అక్కడ ఏది జరగదేమో, ఇంక ఇది జరగదేమో అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నా నేనైతే. అంగప్రదక్షిణం టికెట్ అయితే ఇచ్చినాం, కానీ అసలు వెళ్ళేదాకా కూడా వెళ్తామా లేదా అనేది గ్యారంటీ లేకుండే. అసలు అవ్వదు కావచ్చు, ఇది ఇది అవ్వదు కావచ్చు అన్న వేలోనే ఉండే అనమాట మా థింగ్స్ అన్నీ కూడా. బట్ అన్నీ అయ్యాయి, ఏది ఏది పోస్ట్పోన్ అవ్వకుండా, ఏది చేంజ్ లేకుండా ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్ అయింది. మా బాబు చూసిరా <laughs> టప్ప టప్ప ఎక్కుతూనే ఉన్నాడు. అటు మా పాప నువ్వు కొంచెం మాతో వెళ్ళు, సపరేట్గా వెళ్ళకని ఎంత చెప్తే కూడా ఆమె వింటలేదు. ఆమె ఉరికేదే ఉరుకుతున్నది, వీడు ఉరుకుతున్నాడు, వీళ్ళని ఆపలేక అసలు మాకైతే అమ్మో కొంచెం ఇబ్బంది అనిపించింది. బట్ ఆయన్ని చూసినాక అన్నీ మర్చిపోయినాం అనమాట. సో వెళ్ళినాము. ఇంకా ఆ రోజు నైటే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం, I mean night in the sense మాకు ఫ్రైడే రోజే ఉందన్నమాట. నైట్ నైన్ ఓ క్లాక్కి మేము ఎర్లీగానే రీచ్ అయ్యి ఎర్లీగానే దర్శనం ప్లాన్ చేయాలి. జస్ట్ because మళ్ళీ బయటకు వస్తే బయటకు వచ్చేసరికి లేట్. అప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్ లైనే ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడుతుంది అన్నారండి. సో బయటికి వచ్చేసరికి లేట్ అవుతుందేమో, నాకు అంగప్రదక్షిణం దొరకదు మళ్ళీ అన్నట్టు మేము ఎంత ట్రై చేస్తే కూడా రూమ్ చెక్ ఇన్ కూడా ఆల్మోస్ట్ సిక్స్ వరకు లాస్ట్ అంటే క్వార్టర్ టు సిక్స్ వరకు బయటకు వచ్చినాం. సారీ అక్కడ రీచ్ అయినాం. అప్పుడు తీసుకున్నామా వచ్చిందా, ఇంకా దర్శనం దబ్బున వెళ్ళిపోవాలి దబ్బున వెళ్ళిపోవాలని ఎంత చేసినా కూడా ఇక మేము పోయేసరికి నైన్ అయింది. నైన్కి దర్శనం చూసిరా ఇంత పై దాకా ఇదంతా ఎక్కినామా మేము అని మాకే నమ్మనీకి అవుతలేదు అసలు. ఇంత ఎక్కినాము ఎట్లా ఎక్కినామో ఏందో అంత అయిన దయ. సో ఇంకా మేము నైన్కి దర్శనం లైన్లో రీచ్ అయినాము. రీచ్ అయినాక చూస్తే ఇంకా ఎప్పుడు బయటకు వస్తామని అడిగితే వచ్చేస్తారులేండి అంగప్రదక్షిణం వరకు అని అన్నారు. యాక్చువల్గా వన్కి అక్కడ రిపోర్ట్ చేయాలి, బట్ వన్ ఫార్టీ ఫైవ్ వరకు టూ వరకు పోతే కూడా ఎలో చేస్తారంట. ఆ విషయం నాకు తెలియదు, ఫస్ట్ టైం కాబట్టి. సో ఇంకా లక్కీగా నైన్కి దర్శనం అయితే పోయినాము. బయ కాకపోతే బయటికి వచ్చేసరికి టెన్ థర్టీ లే క్వార్టర్ టు లెవెన్ అట్లా అయిందండి. లెవెన్ లెవెన్ థర్టీ it seems ఎంతో కొంత టైం అయితే ఉంది. వచ్చి రూమ్లో కొద్దిసేపు కూర్చొని చూడండి దర్శనం లైన్లో మా పాప ఎట్లా ఎరుకుతుందో. ఇంకా అంగప్రదక్షిణంకి నేనైతే వచ్చేసిన అనమాట. ఇంకా పుష్కరిణిలో స్నానం చేయాలి ఫస్ట్, అంగప్రదక్షిణం తడి బట్టలతో చేయాలన్నమాట అది. సో నేను పుష్కరిణి దగ్గరకు వచ్చేసి ఇంకా టికెట్ చేయించేసి నేను ఇక్కడ స్నానం I mean మునకలు మునిగి అంగప్రదక్షిణంకి వెళ్ళిపోయాము. అక్కడ లేడీస్కి ఒకసారి జెంట్స్కి ఒకసారి అయితే చేపిస్తారండి, ఇద్దరికి ఒకేసారి ఉండదు, అంటే ఎవరికి ఇబ్బంది ఉండొద్దు కదా. సో సపరేట్గా చేయిస్తారు. ఫస్ట్ లేడీస్ని వదులుతారు, నెక్స్ట్ జెంట్స్ని వదులుతారు. వన్ ఓ క్లాక్కి మనం అక్కడ వెళ్ళి వెయిట్ చేస్తే వాళ్ళు చెప్తారు ఇక్కడికి వెళ్ళండి అన్నట్టుగా. అక్కడికి వెళ్ళి టికెట్ చేసి I mean scan చేసి ఒక హాల్లో అయితే కూర్చోబెడతారు కొద్దిసేపు, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. అక్కడ సుప్రభాతం అవుతున్న టైంలో మనం అంగప్రదక్షిణ చేస్తాం. రియల్ చెప్పాలంటే అది ఆ ఫీల్ రియల్గా చెప్తున్నా, లైఫ్లో వన్స్ ఎక్స్పీరియన్స్ చెయ్యాలి అని నాకు అనిపిస్తుంది. నిజంగా ఆయన నాకు ఆ ఛాన్స్ అయితే ఇచ్చిండు. నేను నేనైతే లక్కీ ఫీల్ అవుతున్నా అండి, రియల్గా చెప్తున్నా. అంటే సుప్రభాతం టైంలో ఆ చంద్రుడి వెలుగుల మధ్యలో అసలు ఆ అంగప్రదక్షిణ చేస్తుంటే అక్కడ సేవ చేసే వాళ్ళు ఉంటారు, మనకు ప్రతి దానికి హెల్ప్ చేస్తూనే ఉంటారు. సో మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. బట్ లైఫ్లో ఒక్కసారైనా ఇదైతే మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయండి, అంగప్రదక్షిణం అనేది దేవుడికి. ఇంకా ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది కూడా నాకైతే తెలియట్లేదు. ఇంకా ఇంతే అండి. Okay, thank you, bye bye.